సో నమస్తే ఫ్రెండ్స్, నేను doctor Jayaram Reddy, homeo de addiction specialist. So మత్తుకు బానిసయ్యే వాళ్ళలో చాలామంది ఎక్కువగా ఓపియంకు అలవాటు పడుతున్నారు. ఈ ఓపియం మనకు ప్రమాదకరంగా మారింది. ఇప్పుడు మన సమాజంలో ఎక్కువ ఎక్కువ పెరిగిపోతుంది ఈ అడిక్షన్, ఓపియం అడిక్షన్ అనేది. ఓపియం అంటే మనకు నల్లమందు తెలుగులో అంటాం దాన్ని. జనరల్గా ఇది నోటి ద్వారా తీసుకోవడం, నమలడం కానీ, లేదా స్మోక్ రూపంలో కానీ, వేప్ రూపంలో కానీ తీసుకోవడం జరుగుతూ వస్తుంది. కొన్ని రకాల ఈ నొప్పిని తగ్గించే సింథటిక్ డ్రగ్స్ కూడా ఈ ఓపియం ప్రొడక్ట్స్ నుంచి తయారు చేసిన వాటికి కూడా చాలామంది అలవాటు పడుతున్నారు. ఒకసారి ఇవి తీసుకోవడం వల్ల ఇమీడియట్గా వాళ్ళకు ఎక్కువగా మత్తు అనిపించడం, యూఫోరియా అంటే ఎక్కువ ఆనందంగా ఉన్నట్లు, నిద్ర ఎక్కువగా రావడము, ఏదైనా పెయిన్స్ అవన్నీ తగ్గడం, తర్వాత శరీరము మంచిగా హ్యాపీగా అనిపించినట్టు, ఆకలి తగ్గడము, తర్వాత కొన్ని health ప్రాబ్లమ్స్ కూడా అలవాటు పడుతూ వస్తాయి. సో దీర్ఘకాలము ఈ విధంగా వీటిని వాడడం వల్ల ఈ డిపెండెన్సీ అలవాటు పడతారు, physical dependency, psychological dependency develop అవుతారు. సో ఆ తర్వాత వాళ్ళకు టాలరెన్స్ అనేది తగ్గిపోతూ వస్తుంది. సో తీసుకునే మోతాదు పెంచుకుంటూ ఆటోమేటిక్గా పోతూ వస్తారు. సరదాగా మొదలుపెట్టిన ఈ ఓపియం లాంటి మత్తు పదార్థాలు మోతాదు రెగ్యులర్గా పెంచుకుని పోవడము, ఎక్కువగా ఎక్కువ తీసుకోవడము, తద్వారా ఎన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా వాటిని వదిలేసుకుని బయటకు వచ్చే అవకాశాలు తక్కువ అయిపోతుంది. సో వదిలేసినప్పుడు వాళ్ళకు మానసికంగా డిప్రెషన్ అనిపించడము, తర్వాత చికాకు పడుతూ ఉండడం, జ్ఞాపక శక్తి తగ్గిపోవడము, గుర్తు రాకపోవడము, చేసే ఇన్కోఆర్డినేషన్, చేసే పనిలో ఏకాగ్రత లేకపోవడం, ఈ విధంగా పడుతుంది. తర్వాత కొన్ని ఆర్గాన్ డిసీజ్ కూడా, ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అయ్యే అలవాటు ఈ ఓపియం మత్తు పదార్థం వల్ల ఉంది. సో ఈ విధంగా ఈ మధ్య కాలంలో ఈ లిక్విడ్ ఓపియం లాడన్ అనే ఈ లిక్విడ్ ఓపియం కూడా అందుబాటులో ఉంది. ఇది కూడా చాలామంది ఇటువంటి కూడా బానిస అయిపోయి మనకు చాలామంది మా దగ్గర ట్రీట్మెంట్కి వస్తున్నారు ఈ అడిక్షన్ నుంచి బయటకు రావడానికి. మరి ముఖ్యంగా ఈ గూగుల్ సెర్చ్లో మెథడాన్ అనే సెర్చ్ ఎక్కువగా డిఅడిక్షన్ సెర్చ్లో, ఆల్కహాల్ డిఅడిక్షన్, స్మోకింగ్ డిఅడిక్షన్ సెర్చ్లో కంటే మెథడాన్ ట్యాబ్లెట్స్ కోసం సెర్చ్ ఇంజన్లు ఎక్కువగా ఈ ఎస్పెషల్లీ యువత ఈ మెథడాన్ ఇంజెక్షన్ కోసం, వీటి కోసం, ట్యాబ్లెట్స్ కోసం సెర్చ్ చేస్తున్నారు. ఎక్కువ సెర్చ్ ఇంజిన్లో అదే కలుపుతుందంటే, కనపడుతుందంటే ఓపియం అడిక్షన్ అనేది, నల్లమందు అడిక్షన్ అనేది ఎంత మన సమాజంలో పాతుకుపోయిందో మనకు తెలుస్తుంది. దాదాపు 50% పైననే ఈ మెడిసిన్ మీదనే సెర్చ్ చేస్తున్నారు, ఎక్కడ అందుబాటులో ఉంది అనేది. మాకు వచ్చే ఫోన్స్ కూడా ఈ ట్యాబ్లెట్స్ కావాలని ఫోన్ చేస్తున్నారు. అలాంటి ట్యాబ్లెట్స్ బయట దొరకవు. మన హోమియో డిఅడిక్షన్ ద్వారా ఈ మత్తు మందు అయిన ఈ ఓపియం లాంటి మత్తు మందులను దూరం చేసుకోవచ్చు. సో మా clinic Hyderabad RTC cross road Bawarchi hotel దగ్గర ఉంది. క్లినిక్లో మీరు కన్సల్ట్ అయ్యి మెడిసిన్ వాడి ఈ మత్తు పదార్థాలను దూరం చేసుకోగలుగుతారని నేను ఆశిస్తాను.